డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలంలో ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు సన్మాన కార్యక్రమం జరిగింది. గ్రామ స్వరాజ్యం దిశగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన విప్లవాత్మక చర్యలలో భాగంగా ఏర్పడిన గ్రామ సచివాలయ వ్యవస్థలో వాలంటీర్లుగా సేవలందిస్తూ అందరి మన్ననలు అందుకుంటున్న వాలంటీర్లను సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నానని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు.
కుష్మి బిందు లక్ష్మీ పోలవరం రెడీగా ఉండండి.
మరి మొట్టమొదటి చాలా మంది అనుకున్నారు ఇది సక్సెస్ అవుద్దా అనేటువంటి విధంగా అనుకున్నారు. అలాగే మీకు కూడా మరి ఉద్యోగాలు మీరు కూడా చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకుని చదువుకుని ఒకవైపు మీ తల్లి తండ్రి మిమ్మల్ని చదివించడం కోసం వారు పొలాల్లోకి వెళ్ళి కొంతమంది పనిచేసేటువంటి పరిస్థితి. మీకు కష్టపడి వారికి సాయం చేయాలన్నా తగినటువంటి ఉద్యోగం రాక, ఉద్యోగ అవకాశాలు లేక ఆ రోజు మీరు ఇబ్బందులు పడి మరి మీతో తల్లిదండ్రులకు సాయం చేయాలన్నా వారితో పాటు వెళ్ళి పనిచేయలేని పరిస్థితి. ఏం చేద్దంటే, ఎలా మీ అబ్బాయి చదువుకున్నాడు కదా, మీ అమ్మాయి చదువుకుంది కదా, ఇలా మనతో పాటు కూలి పనికి వస్తున్నట్టు అడుగుతారేమో అని చెప్పి మరి చాలా యువతంతా కూడా నలిగిపోయిన పరిస్థితి. అటువంటి సందర్భంలో మరి మీకు ఒక అవకాశం ఇచ్చి మొట్టమొదటిగా మీ గ్రామంలోనే ఉంటూ ఒక గ్రామంలో ఒక 50 కుటుంబాలు చదువుకున్న బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ఒక 50 కుటుంబాలకి మీరు పెద్దగా కుటుంబ సభ్యుడిగా మీరుండి వారికి 10 సంక్షేమ కార్యక్రమాలు ఇప్పించడం ద్వారా ఈరోజు మీరందరిలోని కూడా ఒక గౌరవాన్ని సంపాదించుకోగలిగారు. సంఘంలో వాలంటీర్ అంటే మరి ఇందాక మా నాయకులు చెప్పిన విధంగా నాకంటే మీకే గౌరవం ఈరోజు ప్రజల్లో ఎక్కువగా ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఈ రకంగా మీకు గౌరవాన్ని పెంచేటువంటి ప్రభుత్వానికి మరి ప్రభుత్వం కూడా 4 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత మీరు ఎలా అయితే చదువుకుని మరి పరీక్షలు పాస్ అయ్యి ఇక్కడికి వచ్చారో అలాగే ప్రభుత్వానికి కూడా జగన్మోహన్ గారికి కూడా పరీక్షలు ఉంటాయి. మా పరీక్షలు 5 సంవత్సరాలకు ఒకసారి. మరి 5 సంవత్సరాలకు ఒకసారి మరి చేసేటువంటి యుద్ధంలో మీ ద్వారా సంక్షేమ కార్యక్రమం అమలు చేసినప్పుడు మరి మీకు ఒక సంఘంలో ఒక గౌరవాన్ని జగన్మోహన్ గారు ఇచ్చినప్పుడు మీరు కూడా ఇంట ఎవరికైనా నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెడతాం. మనకి ఏరియాలో ఉన్నటువంటి సాంప్రదాయం అది. అలాగే జగన్మోహన్ గారు మనకు గౌరవం ఇచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని ఏం అడగలేదు, కానీ మీకు ఈ సంఘంలో సమాజంలో గౌరవం తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇంట రేపు ప్రజల ద్వారా మళ్ళీ ఆయన ప్రభుత్వం వచ్చే విధంగా మీ అందరూ కూడా మరి సహాయం చేసేటువంటి విధంగా మీ అందరూ కూడా మరి కంకణం పట్టాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇవాళ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా మరి అనేక ప్రభుత్వాలు మారి విద్యా వ్యవస్థనే మారుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఇప్పుడు లేని విధంగా విద్యా వ్యవస్థని సమూలంగా మార్పులు చేసి ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి ఒక అమ్మాయి స్టేట్ ఫస్ట్ వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిభ కాదని చెప్పి సందర్భంగా.